రాష్ట్రం విడిపోయి కష్టాల్లో ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్ను గాడిలో పెట్టిన నేత నారా చంద్రబాబు నాయుడు అని Ichapuram mla Bendalam Ashok Babu అన్నారు. 16,000 కోట్ల లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని సంక్షేమం, అభివృద్ధి వెంబడి పరుగులు పెట్టించారని తెలిపారు. శ్రీకాకుళం జిల్లా కవిటి మండల కేంద్రంలో కూటమి శ్రేణుల ఆధ్వర్యంలో చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బెందాళం అశోక్ బాబు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసరిరాజు పాల్గొన్నారు. గ్రామంలోని ప్రతి గడపకు వెళ్లి 100 రోజుల్లో కూటమి ప్రభుత్వం సాధించిన అభివృద్ధిని ఎమ్మెల్యే అశోక్, దాసరిరాజు వివరించారు. రానున్న రోజుల్లో రాష్ట్రానికి మంచి రోజులు రానున్నాయని అశోక్ చెప్పారు. కూటమి ప్రభుత్వానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు లాంటివని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, అధికారులు పాల్గొన్నారు.
అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఆ రోజుల్లో చేసుకుని సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండు కళ్ళలాగా తీసుకుని వెళ్ళి ఆ రోజుకి కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, ఆ రోజుకి 16,000 కోట్లు లోటు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఆయన అభివృద్ధిలో సంక్షేమంలో పరుగులు తీయించినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. ఆ రోజు రాష్ట్రంకి అనేక రకమైన